శ్రీమన్మహాభారతము 592వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 64వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదురుడు ధృతరాష్ట్ర మహారాజుతోని ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, జూదం ఆడకపోయినా నువ్వు కనుక పాండవులను సొంతం చేసుకుంటే వారి ధనాన్నంతటినీ నువ్వు పొందవచ్చు. జూదమాడి వారిని ఓడించినంత మాత్రాన నీకు ఒరిగేదేముంది రాజా? ఓ రాజా, శకుని ద్యూత విద్య ఎట్లాంటిదో మనకి తెలుసు, కపట ద్యూతము అని కూడా తెలుసు. అందుకని యతఃప్రాప్తః శకుని తత్ర యాతు మా యుయుధో భారత పాండవేయాన్. అందుకని శకునిని వచ్చిన చోటికే పంపించేసేయి, కౌరవ పాండవుల మధ్య యుద్ధాన్ని కల్పించకు రాజా అని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుతో అంటూ ఉంటేనే దుర్యోధనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, పరేషామేవ యశస శ్లాఘసేత్వం సదా. నువ్వు ఎప్పుడూ శత్రువుల కీర్తినే ప్రశంసిస్తూ ఉన్నావు, మమ్మల్ని నిందిస్తూనే ఉన్నావు. నువ్వు ఎవరిని ఇష్టపడతావో మాకు తెలుసు. మమ్మల్ని చిన్నపిల్లలుగా భావించి ఎప్పుడూ అవమానిస్తూనే ఉన్నావు. ఓ విదురా, నువ్వు ఎట్లాంటి వాడివంటే ఒడిలోని పాములాంటి వాడివి. నువ్వు స్వామిద్రోహివి, అయినా నిన్ను పాపాత్ముడు అని అనటం లేదు ఎవరూ కూడా. అయితే కనీసం నీకైనా ఇంతటి పాపము చేస్తున్నా అనే భయమైనా ఉండాలి కదా. ఓ విదురా, మేము శత్రువులను గెలిచి గొప్ప ఫలితాన్ని పొందాం. నువ్వు మమ్మల్ని గురించి అంత పరుషంగా మాట్లాడకు. నువ్వు శత్రువులతోనేమో ఆనందంగా ఉంటావు, మమ్మల్నేమో పదే పదే ద్వేషిస్తూనే ఉంటావు. సహించరాని మాటలు పలికేటటువంటి వాడు శత్రువే అవుతాడు.
ఓ విదురా, నీ మనస్సుకు తోచినట్టుగా యదిచ్ఛసి త్వం తత్ ఇహ్యాభిభాషసే, నువ్వు మనస్సుకు తోచినట్టుగా మాట్లాడుతూ మమ్మల్ని ఇబ్బంది పెట్టకు, మమ్మల్ని అవమానించకు. నీ మనస్సేమిటో మాకు తెలుసు. పెద్దల దగ్గర నుండి బుద్ధి నేర్చుకో, నీ కీర్తిని నిలుపుకో. మా పనులలో ఇతర పనులలో చొరబడకు. ఓ విదురా, అన్నింటికీ దుర్యోధనుడే కారణం అని అనుకోకు. అనుక్షణం మమ్మల్ని పరుషంగా మాట్లాడకు. నాకు హితమేది అని నిన్ను సలహా అడగటం లేదు కదా నేను. కనీసం నీకు పుణ్యముంటుంది. నీ మాటలను సహనముతో భరిస్తూ ఉండేటటువంటి మా పైన నీ వాగ్బాణములను విసరకు. ఓ విదురా, పరాత్పరుని యొక్క బుద్ధి సంకల్పమే ఈ జగత్తులోని సకల కార్యాలను శాసిస్తోంది. ఆయన ప్రేరణ వలననే పాముకు పాలు పోసి పెంచుతున్నాడు ఒక మనిషి, కొండ నెత్తుకుంటున్నాడు మరొక మనిషి. వారు చేసే పనికి ఎవరైనా భిన్నంగా శాసించాలి అని అనుకుంటే వారితో శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవటమే అంటూ దుర్యోధనుడు విదురుడిని నిందిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.